Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఆగస్టు 7 సోమవారం దినఫలాన్ని పరిశీలిస్తే షష్ఠి తిథి మధ్యాహ్నం 12:02 వరకు ఉంది. ఆ తర్వాత సప్తమి తిథి వచ్చింది. రేవతి నక్షత్రం ఉదయం 10:11 వరకు ఉంది. ఆ తర్వాత అశ్విని నక్షత్రం వచ్చింది. సోమవారం రేవతి నక్షత్రంతో కలిసి వస్తే మాతంగ యోగం ఉంటుంది. ఈ మాతంగ యోగం వాహన లాభాన్ని కలిగింపజేస్తుంది. అంటే 12 రాసుల వాళ్ళు ఉదయం 10:11 లోపు వాహనాల మీద ప్రయాణం చేసినట్లయితే దానివల్ల ప్రయోజనాలు చేకూరుతాయి. ప్రయాణాల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఉదయం 10:11 తర్వాత అశ్విని నక్షత్రం వచ్చింది. సోమవారం అశ్విని నక్షత్రంతో కలిసి వస్తే రాక్షస యోగం ఉంటుంది. ఇది మిత్ర కలహాన్ని కలిగింపజేస్తుంది. అంటే ఉదయం 10:11 తర్వాత మీరు జర్నీస్ చేసినా, ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా మీ ఫ్రెండ్స్తో ఏదో ఒక విధంగా గొడవ అవుతుంది. అలా గొడవ అవ్వకుండా ఉండాలంటే అద్దంలో మీ ప్రతిబింబం చూసుకుని బయటికి వెళ్ళండి. అలాగే పెరుగు నోట్లో వేసుకుని బయటికి వెళ్ళండి. ఒక స్పూన్ పెరుగు తిని వెళ్ళండి. అద్దంలో మీ ప్రతిబింబం చూసుకుని వెళ్ళండి. అప్పుడు రాక్షస యోగం ఉన్నప్పటికీ ఉదయం 10:11 తర్వాత మీరు ప్రయాణాలు చేసినా, పని మీద వెళ్ళినా మిత్రులతో ఎలాంటి గొడవలు జరగవు. అదేవిధంగా రాశిచక్రం చాట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే సోమవారానికి అధిపతి అయిన చంద్రుడు మేషంలో కుజుడింట్లో ఉన్నాడు. అంటే 12 రాశుల వాళ్ళకి విదేశీయాన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. చంద్రుడి బలం బాగుంది, మిత్రక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి విదేశాలకు వెళ్ళటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. తల్లి వైపు నుంచి ఏమైనా ఆస్తిపాస్తులు రావాల్సి ఉంటే ఆ ఆస్తిపాస్తుల కోసం ప్రయత్నాలు చేసుకోవటానికి కూడా 12 రాసుల వాళ్ళకి బలం బాగుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా మంచి ప్రశాంతత లభించే సూచనలు ఉన్నాయి. అలాగే రేవతి నక్షత్రానికి అధిపతి అయిన బుధుడు సింహరాశిలో రవి ఇంట్లో ఉన్నాడు, మిత్రక్షేత్రంలో ఉన్నాడు. బుధుడి బలం బాగుంది కాబట్టి విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల వారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ఈ రంగాల్లో ఉన్న వాళ్ళు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయాలు అనుకూల ఫలితాలను ఇస్తాయి. అలాగే అశ్విని నక్షత్రానికి అధిపతి అయిన కేతువు తులలో ఉన్నాడు కాబట్టి 12 రాసుల వాళ్ళకి కొన్ని ఆకస్మిక సమస్యలు ఎదురవుతాయి. అయినప్పటికీ అంతిమంగా వాటిని పరిష్కరించుకోగలుగుతారు. నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని పనులు చేసుకోవచ్చు. రేవతి నక్షత్రం ఉదయం 10:11 వరకు ఉంది. ఈ రేవతి నక్షత్రం ఉన్న టైంలో అన్నప్రాసన, నామకరణం, చెవులు గుట్టించడం ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవచ్చు. క్షురకర్మ, తైలాభ్యంగనం చేసుకోవచ్చు. హెయిర్ కటింగు, షేవింగ్ ఇలాంటివి చేయించుకొని ఒంటికి తలకి నువ్వులు నూనె రాసుకొని తలంటు స్నానం చేస్తే దరిద్రం మొత్తం తొలగిపోతుంది. అలాగే నూతన వస్త్ర ఆభరణాలు ధరించడానికి కూడా రేవతి నక్షత్రం అనుకూలిస్తుంది.
భూములు, గృహాలు కొనుగోలు చేయటానికి మంచిది. అంటే ల్యాండ్స్, హౌసెస్ వీటికి సంబంధించిన రిజిస్ట్రేషన్లు చేసుకోవటానికి రేవతి నక్షత్ర బలం బాగుంది. అలాగే వెహికల్స్ కొనుక్కోవటము, కొత్తగా కొన్న వెహికల్స్ ఉపయోగించుకోవటం, దానికి కూడా ఈ నక్షత్రం పనిచేస్తుంది. అధికార పదవులు స్వీకరించడానికి, మీకు ఏదైనా పవర్ ఇవ్వాల్సి ఉంటే ఆ పవర్ తీసుకోవటానికి కూడా రేవతి నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే సంగీత విద్యలు నేర్చుకోవటానికి అనుకూలం. మ్యూజికల్ కోర్సెస్లో జాయిన్ అవ్వటానికి రేవతి నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే మీకు ఏదైనా ప్రాపర్టీ రావాల్సి ఉంటే దానికి సంబంధించిన హక్కులు పొందటానికి కూడా రేవతి నక్షత్రం పనిచేస్తుంది. కొత్తగా ఉద్యోగంలో చేరటానికి కూడా రేవతి నక్షత్రం అనుకూలిస్తుంది. ఉదయం 10 గంటల 11 నిమిషాల వరకు రేవతి నక్షత్ర బలాన్ని బట్టి పనులు చేసుకోవచ్చు. ఉదయం 10 గంటల 11 నిమిషాల తర్వాత అశ్విని నక్షత్రం వచ్చింది. ఈ అశ్విని నక్షత్రం ఉన్న టైంలో అన్నప్రాసన, నామకరణం కార్యక్రమాలు చేసుకోవచ్చు. గర్భాధానం కార్యక్రమానికి కూడా అశ్విని నక్షత్రం మంచిది. నూతన వస్త్ర ఆభరణాలు ధరించడానికి అనుకూలం. వెహికల్స్ నడపటానికి అశ్విని నక్షత్రం పనిచేస్తుంది. అలాగే కంప్యూటర్ కోర్సులు నేర్చుకోవటానికి కూడా అశ్విని నక్షత్ర బలం పనిచేస్తుంది. మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి అశ్విని నక్షత్రం అనుకూలిస్తుంది. దాన ధర్మాలు చేయటం ద్వారా గ్రహదోషాలన్నీ తొలగింపజేసుకోవటానికి అశ్విని నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే పెయింటింగ్ కోర్సులు నేర్చుకోవటానికి కూడా అశ్విని నక్షత్రం యోగిస్తుంది. కాబట్టి అశ్విని నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే సకల శుభాలు కలుగుతాయి. అదేవిధంగా ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు కోర్టు పరమైన వ్యవహారాల్లో విజయం లభిస్తుంది. శత్రువుల మీద విజయం లభిస్తుంది. శత్రువులను నిర్మూలించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. చాలా కాలంగా విసిగిస్తున్న కోర్టు వ్యవహారాల్లో ఉపశమనం లభిస్తుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు మిత్రులకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండటం అవసరము. బంధువుల వల్ల ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి బంధువులతో వ్యవహరించేటప్పుడు ధనపరమైన వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా దైవ దర్శనం వల్ల మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. భగవంతుడి విశేషమైన అనుగ్రహం వల్ల అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. మిథున రాశి వాళ్ళు ఈరోజు ఏ పని ప్రారంభించినా దైవానుగ్రహం ఉంది కాబట్టి అద్భుతంగా కార్యసిద్ధి లభిస్తుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు కొత్త కొత్త వ్యక్తులతో ఏర్పడే పరిచయాల ఆనందాన్ని కలిగింపజేస్తే కొత్త కొత్తగా బంధువర్గం వాళ్ళు పెరుగుతూ ఉంటారు. నూతన బంధువర్గం పెరగటం వల్ల ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటూ ఉంటారు. తదుపరి సింహరాశి.
సింహరాశి వాళ్ళకి ఈరోజు ఏ పని ప్రారంభించినా సరే ఆ పనుల్లో కొద్దిగా ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. మనోధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ఆటంకాలు, విఘ్నాలు అధిగమించే ప్రయత్నం చేయాలి. కొన్ని విషయాల్లో మనోవిచారం ఉంటుంది. ఆ మనోవిచారాన్ని అధిగమించే ప్రయత్నం చేయటం కూడా అవసరం. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు వృత్తిపరంగా మంచి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. కొత్తగా వ్యాపారాలు ప్రారంభించినట్లయితే ఆ వ్యాపారాలు 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతాయి. వ్యాపార రంగం వాళ్ళకి, కన్యారాశి వాళ్ళకి ఈరోజు అద్భుతమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా వ్యాపారపరమైనటువంటి వ్యవహారాల్లో అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపారాల్లో ఊహించిన దానికంటే రెట్టింపు లాభాలు కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ప్రతి పనిలో కూడా స్థిరత్వం అనేటటువంటిది తులారాశి వాళ్ళకి ఈరోజు ఏర్పడుతూ ఉంటుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు చేస్తున్నటువంటి ప్రతి పనిలో కూడా చిన్న చిన్న ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. దానివల్ల అపజయాల వైపు వెళుతూ ఉంటారు. అయినప్పటికీ మనోధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో వాటిని అధిగమించి అంతిమంగా విజయప్రాప్తిని సిద్ధింపజేసుకుంటారు. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళు ఈరోజు తల్లిగారికి సంబంధించినటువంటి ఆరోగ్య వ్యవహారాల్లో అప్రమత్తంగా ఉండాలి. తల్లిగారికి అనారోగ్య భావనలు ఏర్పడే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అయినప్పటికీ అంతిమంగా వైద్యం ద్వారా వాటి నివారణ చేసుకుని మానసిక ప్రశాంతత పొందుతూ ఉంటారు. తల్లిగారి పట్ల ఈరోజు పూర్తి జాగ్రత్తలు వహించటం అవసరం. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా వృధా భ్రమణములు కనిపిస్తున్నాయి. అంటే అనవసరంగా ఎక్కువగా ప్రయాణాలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఆలోచించి అవసరమైతేనే ప్రయాణం చేయటం మంచిది. అలాగే ధన వ్యయం కూడా ఎక్కువగా జరుగుతుంది. అందుకే మకర రాశి వాళ్ళు ఈరోజు ధనాన్ని ఖర్చు చేసేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించి ఖర్చు చేయటం మంచిది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా అనారోగ్య భావనలు వెంటాడుతూ ఉంటాయి. వాటిని అధిగమించే ప్రయత్నం చేయాలి. ఆర్థికంగా కూడా చిన్న చిన్న చిక్కులు చికాకులు ఎదురవుతూ ఉంటాయి. వాటిని అధిగమించాలి. ధనాన్ని ఖర్చు చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా వ్యవహరించకపోతే ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా వృధా భ్రమణములు కనిపిస్తున్నాయి. ఈ వృధా భ్రమణముల వల్ల అనవసరమైనటువంటి ఆందోళన పెరుగుతుంది. కాబట్టి అవసరమైతేనే ప్రయాణం చేయండి, లేకపోతే ప్రయాణం చేయకండి. ఈ వృధా ప్రయాణాలు, వృధా భ్రమణముల వల్ల చాలా వరకు విసుక్కుంటూ ఉంటారు. ఎదుటి వాళ్ళ మీద విసుక్కునే అవకాశాలు ఉన్నాయి. ఎదుటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. అలాగే ధన నష్టం కలిగే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి ధనాన్ని ఖర్చు చేసేటప్పుడు మీనరాశి వాళ్ళు 1కి 10 సార్లు ఆలోచించి జాగ్రత్తగా ధనాన్ని ఖర్చు చేయటం మంచిది. 12 రాశుల వాళ్ళు వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవాలంటే, అనుకూల ఫలితాలను సిద్ధింపజేసుకోవాలంటే సోమవారం కాబట్టి పరమేశ్వరుడికి సంబంధించిన 2 మంత్రాలు చదువుకొని పని మీద బయటికి వెళ్ళాలి. మొదటి మంత్రం ఏంటంటే ఓం సోమ సూర్య అగ్నిలోచనాయ నమః. ఇది మొదటి మంత్రం. ఈ మంత్రాన్ని 11 సార్లు చదువుకోవాలి. రెండవ మంత్రం ఓం పినాక పాణయే నమః. ఇది కూడా 11 సార్లు చదువుకోవాలి. ఓం సోమ సూర్య అగ్నిలోచనాయ నమః, ఓం పినాక పాణయే నమః. ఈ 2 మంత్రాలు చదువుకుని వెళ్ళినట్లయితే పరమేశ్వరుడి అనుగ్రహం వల్ల విశేషంగా కార్యసిద్ధి ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. అలాగే సోమవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో చంద్రహోర ఉంటుంది. ఈ చంద్రహోర ఉన్న సమయంలో కొత్తగా ఉద్యోగంలో చేరటానికి అనుకూలం. అలాగే వ్యవసాయానికి సంబంధించిన ముఖ్యమైన పనులు నిర్వహించడానికి చంద్రహోర బలం అనుకూలిస్తుంది. అలాగే సాంఘికంగా పెద్దవాళ్ళను కలుసుకోవటానికి, గౌరవ మర్యాదలు ఉన్న వాళ్ళని, కీర్తి ప్రతిష్టలు ఉన్న వాళ్ళని కలుసుకోవటానికి కూడా చంద్రహోర బలం బాగా పనిచేస్తుంది. అలాగే స్త్రీలను కలుసుకొని స్త్రీలతో ముఖ్యమైన చర్చలు చేయటానికి కూడా చంద్రహోర అనుకూలిస్తుంది. నీటి మీద ప్రయాణాలు చేసి విజయం సాధించడానికి చంద్రహోర అనుకూలిస్తుంది. అలాగే బోరింగ్ పనులకు చంద్రహోర అనుకూలం. నూతన ఆభరణాలు ధరించటానికి చంద్రహోర బలం విశేషంగా సహకరిస్తుంది. అలాగే తెలుపు వస్తువుల వ్యాపారానికి కూడా అనుకూలం. అదేవిధంగా వెండి పాత్రలు మొదటిసారి ఉపయోగించుకోవటానికి కూడా చంద్రహోర బలం అద్భుతంగా సహకరిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ ప్రత్యేకమైన పనులు నిర్వహిస్తే సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.